హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. India Mart నుండి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. తెలుగులో కూడా మనం మాట్లాడుకుంటూ వర్క్ అయితే చేయొచ్చు. దాదాపుగా 1000 పోస్టులు అయితే ఉండడం జరిగింది. డైలీ 3 to 4 hours work మాత్రమే ఉంటుంది. మొబైల్ అయినా వర్క్ అయితే చేసుకోవచ్చు, ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు ఇండియా మార్ట్ నుండి రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చివరిదాకా చూసి అప్లై చేసుకోండి. టెలి అసోసియేట్కి సంబంధించిన జాబ్స్ అండి. రిమోట్గా ఉండి ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో మనకు ఈ కంపెనీ చూసుకుంటే నోయిడాలో ఉంది. బట్ మనకు ఇక్కడ work from home అయితే ఇస్తున్నారు. దాదాపుగా 1000 ఓపెనింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, వాటిని భర్తీ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుంది అని చూసుకుంటే, సో కస్టమర్స్తో మనము కాల్ చేసి మాట్లాడాల్సి అయితే ఉంటుంది. అలాగే క్లయింట్స్తో కూడా మాట్లాడాల్సి అయితే ఉంటుంది. టెలిఫోన్ కాల్స్తో వాళ్ళ డీటెయిల్స్ని వెరిఫై చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చాలా రకాల క్లయింట్స్ అయితే ఉంటారు. ఇండియా మార్ట్ కంపెనీ మీకు తెలిసే ఉంటుంది. దీంట్లో మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి కంపెనీస్లో దొరకని ప్రోడక్ట్స్ కూడా, పెద్ద పెద్ద మిషనరీస్ కూడా సేల్ చేస్తూ ఉంటారు. దీంట్లో చాలా రకాల క్లయింట్స్ ఉంటారు, అలాగే సెల్లర్స్ ఉంటారు, బయ్యర్స్ ఉంటారు. మీరు ముఖ్యంగా చూసుకుంటే సెల్లర్స్తో మాట్లాడడం అయితే జరుగుతుంది. క్లయింట్స్తో మాట్లాడతారు, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ వెరిఫై చేసుకుంటారు. వాళ్ళు ఎన్రోల్ అయ్యేదానికి వాళ్ళ ప్రొఫైల్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే వాళ్ళ ప్రొఫైల్స్ని క్రియేట్ చేయడము, ఇలాంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది మీకు చూసుకుంటే ముఖ్యంగా. అలాగే చాలామంది క్లయింట్స్కి ఈ బెనిఫిట్స్ కానీ బిజినెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేవన్నీ తెలియదు. సో వాళ్ళ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ డైలీ 3 to 4 hours మీకు ఇచ్చిన ఏదైతే కాల్స్ టార్గెట్ ఉంటుందో వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది. సో ఇక్కడ ఏమీ మీరు సేల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మీ క్లయింట్స్తో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. Daily, weekly, monthly business targets కూడా ఉండడం అయితే జరుగుతుంది. అన్నీ ఫోన్లోనే మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మండే టు సాటర్డే వరకు వర్కింగ్ అయితే ఉంటుంది. Daily 3 to 4 hours 9 AM to 7 PM షిఫ్ట్లో 3 to 4 hours work చేసుకుంటే సరిపోతుంది. సో ఇంట్లో ఉండి ప్రైవేట్గా ఏ సౌండు రాకుండా కామ్ ఎన్విరాన్మెంట్లో మీకు ఒక టేబుల్ చైర్ వేసుకొని Android mobile, SIM, good internet connectivity ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ ఉన్నా కూడా ఓకే. మనం ముఖ్యంగా వర్క్ అయితే ఎక్కువగా మొబైల్లోనే చేయడం అయితే జరుగుతుంది. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు, ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ లింక్ చూసుకుంటే డైరెక్ట్గా మనకు నౌకరీ లింకు, లేదు అంటే గూగుల్ డాక్యుమెంట్ లింక్ కూడా ఇస్తాను. డైరెక్ట్గా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ అప్లై అయితే చేసుకోండి. సో ఇదైతే లేట్ అవుతుంది, మీకు గూగుల్ డాక్యుమెంట్ లింక్ ద్వారా డైరెక్ట్గా అప్లై చేసుకోండి. మీ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి వెళ్ళిపోతాయి, వాళ్ళే కాంటాక్ట్ అవుతారు. ఈ జాబ్స్ ముఖ్యంగా చూసుకుంటే ఉమెన్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేసే అవకాశం అయితే ఉంది. బట్ మెన్ అభ్యర్థులు అప్లై చేయకండి అని ఎక్కడా చెప్పలేదు, అప్లై అయితే చేసుకోండి. మన లోకల్ లాంగ్వేజ్, మనం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి మాత్రం సో లోకల్ లాంగ్వేజ్కి సంబంధించి మనకు తెలుగు కాబట్టి మన తెలుగులోనే మాట్లాడే తెలుగు కస్టమర్స్నే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి గూగుల్ డాక్యుమెంట్ లింక్ అయితే ఇస్తాను. సో ఇక్కడ ఫిమేల్స్ ఓన్లీ అన్నారు కాబట్టి చూసుకొని అప్లై అయితే చేయండి. సింపుల్గా అప్లై చేసుకోవచ్చు, మెన్ అభ్యర్థులుగా ఫ్రీగా అప్లై అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు.
మీకు దీనికి సంబంధించిన ఫర్దర్ ఏదైతే కమ్యూనికేషన్స్ అన్నీ వాట్సాప్ అండ్ ఐవీఆర్ ద్వారా జరుగుతాయి. మీకు కాల్స్ అయితే రావడం జరుగుతుంది, వాట్సాప్లో మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. జెన్యున్గా ఏదైతే ఇండియా మార్ట్ నుండి రావడం అయితే జరుగుతుంది, చూసుకోండి. సో ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ మనం తీసుకుంటుంది ఆటోమేటిక్గా. ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, 20 స్టెప్స్ ఉంటాయి. ఆ 20 స్టెప్స్ మనం అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో కంప్లీట్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా జెన్యున్ జాబ్స్ ట్రై చేయండి. దాదాపుగా 1000 ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది ఇండియా మార్ట్ నుండి. ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్కి సంబంధించిన detail information. Thank you for watching.